ఈ రోజున స్త్రీలు ఏ విధంగా ఉన్నారంటే, క్రైస్తవ కుటుంబంలోనే, సేవకుల కుటుంబాల్లోనే, భర్త సేవకుడు అయిందంటే భార్య వాక్యం చెప్పే విధంగా రావాలి. పొరపాటున భర్త ఒకవేళ సేవకుడు ఏదో తనకు అనారోగ్యం వచ్చో లేకపోతే ఈ లోకయాత్రలో వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాల పరిస్థితి ఏంటి? ఆ సంఘాలను ఎవరు ఇప్పుడు చూడాలి? సాటి అయిన సకాంగంగా వచ్చిన భార్య. భార్య అసలు ఏమీ నేర్చుకోదు. భార్య పాటలు పాడదు, వాక్యం చెప్పదు, ప్రార్థన చేయదు, భక్తిగా ఉండదు, ప్రవర్తన కాపాడుకోదు, ఏమీ ఉండదు. మరి ఇప్పుడు ఆ సంఘాలు ఎలా నిలుస్తాయి? ఆ సంఘాలు ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఏ విధంగా ఒక ఈ మనం చుట్టుపక్కల ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, భర్త లేకపోయినా నేనున్నాను అని ఎంతో మంది స్త్రీలు సంఘాలు నడిపిన స్త్రీలు కనబడుతున్నారు బయట. ఈ రోజున ఒక ప్రాంతానికి ఒక ఐదు, సుమారు ఆరుగురు ఐదుగురు కలిసి సువార్తను చెప్పడానికి వెళితే ఆ నరరక్ష భక్షకులు, రాక్షసులు వాళ్ళు ఏం చేశారనంటే, వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ నల్లటోళ్ళు ఈ తెల్లోళ్ళు చూడంగానే వాళ్ళు అక్కడికి వెళ్ళంగానే వీళ్ళనే తినేసేస్తారు, చంపేసి తినేసేస్తారు. ఆ ప్రాంతానికి ఐదుగురు భర్తలు వెళ్ళారు, వాళ్ళు చనిపోయారు అని తినేశారు. ఇప్పుడు ఐదుగురు స్త్రీలు వెళ్తారు, మేమన్నా వెళ్తారు. వెళ్ళి వాళ్ళకి మా భర్తల్ని మీరే చంపేశారు అని అక్కడికి వెళ్ళి వాళ్ళకి సైగలు చేసి వాళ్ళకి సువార్త చెప్పేసి వాళ్ళని మార్చే విధంగా వాళ్ళు చేశారు ఆ స్త్రీలు. చూసారండి, ఈ రోజున చాలా మంది స్త్రీలే భర్త గన సువార్త పనిలో గన చనిపోయినా, లేకపోతే ఏదో విధంగా అయినా కానీ, లేకపోతే భర్త సరైన రీతిలో ఒకవేళ లేకపోయినా భార్య ఆ సంఘాన్ని నడిపించే విధంగా జ్ఞానం కలిగి ఈ రోజున చాలా మంది స్త్రీలు ఉన్నారు. కానీ జ్ఞానంతో కుటుంబాన్ని కట్టే స్త్రీలు ఉన్నారు, జ్ఞానంతో సంఘాన్ని నడిపించే స్త్రీలు కూడా ఉన్నారు. చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చునే కానీ విని ఒక్కరైనా మారితే ఆనందం, మారకపోతే ఏం ప్రయోజనం? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.